ఓం శ్రీ మాత్రే నమః. మకర రాశి వారికి అఖండ రాజయోగం డిసెంబర్ నెల పదిహేనవ తేదీ మొదలు ముప్పైవ తేదీ వరకు జరగబోయే మార్పులు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. నూరు శాతం జరగబోయేది ఇదే. అసలు ఈ మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అఖండ రాజయోగం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని అంటారు. ఈ మకర రాశి జాతకులకు ఈ సమయంలో అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసి అందరి నుండి మంచి ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరు దక్కుతుంది. ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. శుభకాలం కొనసాగుతుంది. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. వృత్తిపరంగా నైపుణ్యాలు సాధిస్తారు. ఉద్యోగంలో అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. లాభంలో నాలుగు గ్రహాలు విశేషమైన కార్యసిద్ధిని ఇస్తాయి. ఉద్యోగంలో అభివృద్ధికి సంబంధించిన వార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. సొంతంగా తీసుకునే నిర్ణయాలు విశేషమైన లాభాలను ఇస్తాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. కార్యసిద్ధి గొప్పగా ఉంటుంది. బుద్ధిబలం విశేషంగా మీకు పనిచేస్తుంది. సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా ప్రశాంతంగా పనిచేసి అందరి నుండి మంచి మన్ననలు పొందుతారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. స్వస్థాన ప్రాప్తి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం అన్ని విధాలుగా కూడా మీకు సహకరిస్తుంది. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. శాంతియుతమైన జీవితాన్ని గడుపుతారు. బంగారు భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి అనుకూలమైన కాలము. శ్రీ మహాలక్ష్మి ధ్యానం చక్కటి శుభ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మకర రాశి వారి జీవితం అంతా కూడా ఈ సమయంలో పూర్తిగా మారబోతోంది. మీరు కలలో కూడా ఊహించని మార్పులైతే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని విధంగా ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు మీరైతే ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఈ మకర రాశి జాతకులకి ఈ సమయంలో అంటే డిసెంబర్ నెల వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ డిసెంబర్ నెల ఈ మకర రాశి వారి కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్ళు కూడా ఎదురవుతాయి. రెండవ ఇంట్లో రాహు వలన మాట పట్టింపులు రావచ్చు. కుటుంబ సభ్యులతో మాట్లాడే సమయంలో ఓపిక అవసరం. జీవిత భాగస్వామితో చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. అయితే మూడవ ఇంట్లో శని వలన తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ నెల ద్వితీయార్థంలో పన్నెండవ ఇంట్లో శుక్రుడు సంచరించడం వలన జీవిత భాగస్వామితో కలిసి దూర ప్రయాణాలు లేదా విహారయాత్రలకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ నెల ద్వితీయార్థంలో పన్నెండు ఇంట్లో కుజుడు రవి చేరడం వలన కంటి సమస్యలు, నిద్రలేమి లేదా కాళ్ళ నొప్పులు కూడా కాస్తంత ఇబ్బందులు పెట్టవచ్చు. ఆరో ఇంట్లో గురువు వలన జీర్ణ సంబంధిత సమస్యలు లేదా కాలేయానికి సంబంధించిన చిన్నపాటి సమస్యలు కూడా రావచ్చు. సమయానికి నిద్రపోవడం మరియు యోగా చేయడం కూడా మీకు మంచిదే. వ్యాపారులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ నెల ప్రథమార్థంలో లాభాలు బాగుంటాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. కానీ ద్వితీయార్థంలో ఖర్చులు పెరుగుతాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేసేవారికి ఇది మంచి సమయము. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. కొత్త పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. విద్యార్థులు చదువుపైన ఏకాగ్రత పెంచాలి. ఆరో ఇంట్లో గురువు వలన పోటీ పరీక్షలో విజయం సాధించేవారు, విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసేవారికి పన్నెండు ఇంట్లో గ్రహాల సంచారం చాలా అనుకూలంగా ఉంటుంది. వీసా లేదా అడ్మిషన్ ప్రక్రియలో ఉన్నటువంటి వారికి ఆటంకాలు తొలగుతాయి. ఈ నెల గ్రహదోషాల నివారణ కొరకు మరియు శుభ ఫలితాల కోసం కొన్ని పరిహారాలు పాటించండి. శివారాధన. పన్నెండు ఇంట్లో పాపగ్రహాల ప్రభావం తగ్గడానికి ప్రతి సోమవారం శివునికి అభిషేకం చేయండి. రెండవ ఇంట్లో రాహువు దోష నివారణకు శనివారం రోజున దుర్గాదేవిని పూజిస్తే మీకు మేలు జరుగుతుంది. ఆరవ ఇంట్లో గురువు వలన కలిగే అనారోగ్య సమస్యల నివారణకు గురువారం రోజున దత్తాత్రేయ స్వామివారిని ఆరాధించండి. పేదలకు వస్త్రదానం లేదా అన్నదానం చేయడం వలన మీకైతే శాంతి కలుగుతుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకి సమయం బాగుంటుంది. డిసెంబర్ పదహారు నుండి రవి కుజుడు పదకొండవ ఇంట్లో లాభస్థానంలో ఉండడం వలన పదోన్నతులు, వే వేతనాల పెంపు వంటి శుభవార్తలు వింటారు. అయితే ద్వితీయార్థంలో గ్రహాలు పన్నెండు ఇంట్లోకి మారడం వలన పని ఒత్తిడి పెరుగుతుంది. విదేశీ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారికి ఇది మంచి సమయం. కానీ ప్రస్తుత ఉద్యోగంలో ఉన్నవారు పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. ఆరో ఇంట్లో గురువు వలన సహోద్యోగులు మీకు పోటీగా మారవచ్చు. కానీ శ్రమ వారిని అధిగమిస్తారు. డిసెంబర్ పదిహేను వరకు ఆదాయ మార్గాలు బాగుంటాయి. వృత్తి వ్యాపారాల ద్వారా లాభాలు వస్తాయి. డిసెంబర్ పదహారు తర్వాత ఖర్చులు అనేవి అకస్మాత్తుగా పెరుగుతాయి. పన్నెండు ఇంట్లో కుజ రవి శుక్రుల సంచారం వలన ప్రయాణాలు, ఆరోగ్యం లేదా ఇంటికి సంబంధించిన ఖర్చులు కూడా ఉంటాయి. ఈ నెల కొత్త పెట్టుబడులకు అంత అనుకూలమైనది కాదు. ఉన్న డబ్బును పొదుపు చేయడం కూడా మీకు ఈ సమయంలో చాలా మంచిదని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, ఈ మకర రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీరి గుణగణాలు ఏమిటో కూడా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మకర రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని విడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలాన్ని కలవారుగా ఉంటారు. భోజన ప్రియులు అని కూడా చెప్పవచ్చు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఒకవేళ ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిది విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే, ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం వీరికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి ఆసక్తి ఉంటుంది. మూఢనమ్మకాలను అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో కూడా విహరించరు. కొన్ని రాసుల వారు ఊహ జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ వీరు చాలా ప్రాక్టికల్ మైండెడ్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదాలు వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అందువలన వీరి జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అంగీకరించలేరు. దేనినైనా సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పవచ్చు. ఈ మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా వీరు ప్రవర్తిస్తారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అనేవి వీరు అసలు తీసుకోరు. ఈ రాశి వారి ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని చేసినా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఎదుటి వారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగా కూడా కనిపిస్తారు. కానీ వీళ్ళలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. అయితే ఈ రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే వీరికి చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరికి అందివేసిన చెయ్యి వీళ్ళ తర్వాత ఎవరైనా అని కూడా మనం చెప్పవచ్చు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.